రాగి dosa రెడీ అయిపోయింది. మీరు రాగి దోశలు చేసుకోవాలంటే ఈ రాగి పిండి ఒక రెండు రెండు స్పూన్లు, ఇంకా కొంచెం ఎక్కువ కావాలంటే మూడు స్పూన్లు వేసుకోండి. ఇది దోశల పిండి రుబ్బింది. ఇప్పుడు రాగులతోటి dosa చేసుకోవడం కలిపింది చూపిస్తా. ఈ రాగి పిండిలో కొంచెం ఉప్పు వేసుకుంటున్నా. ఇందులోనే నీళ్ళు పోసి కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ dosa పిండి మనం రుబ్బుకున్నది మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ రుబ్బుకున్నది చాలా బాగుంటుంది కదా. ఇది కొంచెం తీసుకొని దోశల పిండి ఇందులో వేసేసుకొని ఈ రాగుల పిండి కూడా నీళ్ళు చల్లటి నీళ్ళల్లో ముందుగా కలుపుకొని మనం చేతితో కలుపుకొని ఇందులో dosa పిండిలో వేసేసుకోవాలి. రాత్రి ఇందులో కలిపి పెట్టుకోని అవసరం లేదండి, పులిచిపోతుంది. అప్పటికప్పుడు ఈ దోశల పిండిలో పోసి కలుపుకొని దోశలు వేసుకుంటే చాలా బాగా వస్తాయి, ఆరోగ్యానికి కూడా మంచిది. ఇదంతా చక్కగా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి, అంతే అండి. ఇందులో ఉప్పు వేసుకున్నాం కదా, సరిపోతుంది దోశలలో. స్టవ్ మీద పెనం పెట్టాను. ఇది చిన్న పెనం అండి మాది. ఆన్ చేశాను స్టవ్. ఇప్పుడు దోశలు, రాగి దోశలు వేసుకుందాం. రొట్టె కొంచెం కాలినాక ఇట్లా నూనె వేసుకుంటే సరిపోతుంది. ఒక సైడ్ కాలింది, ఇంకో సైడ్ తిప్పేసుకుందాం. మీరు ఇది ఇది కొంచెం దొడ్డు వచ్చిందండి, పలసగా రేకులాగా కూడా వేసుకోవచ్చు. రాగి రొట్టె రెడీ అయిపోయిందండి. అంతే, ఇంకా మనం కష్టపడవలసింది ఏం లేదు, దోశల పిండిలో కలిపి వేసుకోవడమే. రాగి dosa రెడీ అయిపోయిందండి. ఇది బేసిన్ బేసిన్ అయినా చేసుకుంటే బాగుంటుంది, దోశలకి chutney అయినా బాగుంటుంది.